Thank you bro. ఎవరో లైక్ చేశారు. హాయ్ హాయ్ శివ. రామోజీ ఫిలిం సిటీలో పెళ్లి హోటల్. రామోజీ ఫిలిం సిటీలో బా ఏం సౌండ్ ఇది, ఏం అల్లర్లు. ఆ బాగున్నా శివ, బాగున్నా. ఇక్కడ రామోజీ ఫిలిం సిటీలో పెళ్లి రెండు మూడు రోజుల నుంచి జరుగుతా ఉంది. ఇక్కడే ఉన్నా. ఇప్పుడు ఏదో పూజ, పూజ తర్వాత లంచ్, తర్వాత ఈవినింగ్ రిసెప్షన్. పెళ్లి ఎర్లీ మార్నింగ్ ఉంది ఇక్కడ. మూడు రోజుల నుంచి ఇక్కడే ఉన్నా. ఒక్కడనే పెళ్లి కొడుకు మాత్రమే, అందుకే ఒక్కడనే ఉన్నా. ఇప్పుడే రూమ్ చెక్అవుట్ చేసి వచ్చా. ఇప్పుడు ఈవినింగ్ రిసెప్షన్ సిటీ బయట రింగ్ రోడ్ దగ్గర, అక్కడ వేరే రూమ్ ఉంది. అందుకే ఇక్కడ చెక్అవుట్ చేసి వచ్చా. లంచ్ చేసి ఇంక వెళ్ళిపోయేదే అక్కడికి. ఓమం ఓం. Hi friends.
హాయ్ ఫ్రెండ్స్, ఐదు మంది వచ్చారు. లైక్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్. రామోజీ ఫిలిం సిటీలో షూటింగ్స్ చేస్తారు కదా, అదే టెంపుల్ ఇది. ఈ టెంపుల్ని కూడా బాగా చూపించాలంటే కొంచెం అటు వెళ్ళాలి బయటికి. నేను షూస్ వేసుకొని వచ్చా. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇదే రామోజీ ఫిలిం సిటీలో మూవీస్ షూట్లు జరుగుతాయి. ఇదే టెంపుల్. జూమ్ ఇన్ చేయనిక లేదు, మన వీడియోలో ఉంటుందిగా. ఇదంతా రామోజీ ఫిలిం సిటీ. నేను వీడియో తీసా మంచిగా, ఒకరోజు పెడతాను మళ్ళీ ఎడిటింగ్ చేసి అంతా. రామోజీ ఫిలిం సిటీ కొంతవరకు చూడండి.
సముద్రం వాంగం సదస సర్వే భూయా సర్వమ సర్వమే భూయా పూర్ణమసి పూర్ణం మే భూయా అక్షతమస మాత్రశ్రేష్ఠాః.
రామోజీ ఫిలిం సిటీ టెంపుల్. Ramoji film city caravan. Like చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి.
ఓం ఏన దేవాః పవిత్ర పట్టుకోండి, ఆట పట్టుకోండి, చక్కగా చదువుకోండి. మంత్రాల గురించి బ్రాహ్మణే సమృద్ధో హేతో ఏన దేవా పవిత్రేణ ఆత్మానం పురతే సదా తేన సహస్రధారేణ అవధాన్య పురంతమ ప్రాజాపత్యం పవిత్రము అదోద్యాం హిరణ్యం తేన బ్రహ్మగదాభజం భూతం ప్రియమహే ఇంద్రస్య సహమా సోమస్వతవరణ సమిచ్చ యమో రాజా పునః జాతవేద మోర్జంచ.
భలే ఉంది బ్యాక్గ్రౌండ్ గుడి దగ్గర.
ఇదిగో ఆవిడ కోపం వస్తుంది. ఆమె దగ్గర మీరు
అందరూ లంచ్ చేస్తున్నారు, మనం కూడా చేయాలా, కొంతసేపు అయినాక చేస్తాను.
జాతవేద మోర్జంచ పునాభ్యో ప్రాచ్యాం దేవా
కూర్చోవాలి కదా సిట్టింగ్.
దక్షిణ
వాళ్ళు అందరూ బ్యాక్ వెళ్ళిపోతారు మళ్ళీ.
సంవత్సరం
గాలి ఇప్పుడు ఇంకోసారి కనపడదాం.
పట్టుకోవాలి మీరు. ఒక్క నిమిషం అప్పలే పెట్టుకోండి. అదే అదే మంత్రం చెప్పేంత వరకు ఉంచుకొని తర్వాత నీళ్ళు ఆ పనులు విడిచిపెట్టాలి. పోసేయండి, మీరు చేయి తీసేయండి. పైన ఇట్లా పట్టుకోండి కుడి చేతితోటి మొత్తం ఆవిడ దోసట్లో పోసేయండి.
పెళ్లి కొడుకు వాళ్ళది పూజ.
అక్షతలు నీళ్ళు మొత్తం పోసేయండి, అంతే. ఆవిడ పూర్ణ పైన కూర్చొని పాత్రమానయతి వేద యమాస్యాం ప్రదాం దధాతి ప్రజాహ మనుష్యః పూర్ణః ముఖం విమృష్టే ముఖస్యైవ రోగం కృత్వా తిష్టతి.
ఇక్కడ ఉడక వస్తుంది. గాలి వచ్చినప్పుడు చూద్దాం.
తిష్టతి అక్షతాన్ని ధారయేతు ముఖస్యైవ
లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎవరు చూస్తున్నారో ఏమో తెలియట్లేదు. లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ అబ్బాయి ఒక హీరో కొడుకు అంట. అరే అడ్డం వచ్చాడు. లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మామ ఎందుకు రాలేదు? ఏంది గడ్డి కోస? గాలి బాగుంది.
ఫుడ్ తింటున్నారు అందరు. ఈ A C room, A C caravan movies వాళ్ళు ఇక్కడ దాంట్లో కూడా మేకప్ రెడీ అవుతారు. ఇక్కడ మనకు పెళ్లి కాబట్టి కూడా ఒకటి పెట్టాలని పెట్టారు. ఎవరో ఆర్టిస్ట్ అంట, వీళ్ళ కొడుకు కూడా హీరో. లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే
ఓం ఆయుష్యం
సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా వచ్చే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.
ప్రియం మా దైవం కురు ప్రియం మా బ్రహ్మణే కురు ప్రియం విశ్వ సూర్యము ప్రియమో రాజధనో గురు యాతనస్య దేహ దేవ్యే ప్రవర్ధంతే దేవ్యే సమ్రాజ లక్ష్మీ ఆకర్షయామి ఏకద ఆసకం సృజామసి. ఆసకం సృజామసి.
హోమం హోమం ఆడనే చేసిర్రు కదా లంచ్ ఆడనే ఆడనే మంట పెట్టింది అదే హోమం అంట. మళ్ళీ రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి ఇలాగే అంతా చెక్అవుట్ చేసిన. లైవ్లోకి వచ్చారు సార్, లైక్ చేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. లైక్ చేయండి లైక్.
శుభకేశ్వర ఆరోహ శోభయం దేవో మమ ఆరోహ మమ శోభయ భూయాగం సంఘ భాగం కురు.
Okay friends, bye.